Praise the Lord. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా మనము దేవుని రాజ్యమును చేరుకోవాలి అని అంటే దేవుని సన్నిధిలో దేవుని వాక్యలేఖనాల ద్వారా మనం నడుచుకోవాలి. దేవుని వాక్యలేఖనం ఏం చెబుతా ఉంది అని అంటే, దావీదు తన కీర్తనలో 15వ అధ్యాయంలో 1-2 వచనాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా మాట్లాడుతున్నాడు: యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నిలవదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే అని లేఖనం మాట్లాడుతూ ఉంది. క్రైస్తవుడు ప్రతివారు కూడా యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకునేది ఎందుకు అని అంటే, మనం చనిపోయిన తర్వాత దేవుని రాజ్యం చేరాలి అని. ప్రియులరా, దేవుని రాజ్యము చేరాలి అని అంటే అంత ఆషామాషి విషయమేం కాదు. ప్రియులరా, ప్రభు చెప్పే ఆజ్ఞలన్నిటిని కూడా పాటించాలి. ఈ లోకంలో దేవుని యొక్క సన్నిధికి వెళుతూ దేవుని వాక్యాన్ని వింటూ వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. భక్తుడు రాయిస్తున్న మాట ఏంటంటే, తన గుడారములో నివసించాలి అని అంటే, గుడారము అనగా దేవుని రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. దేవుని రాజ్యంలో మనము చేరాలి అని అంటే యథార్థమైన ప్రవర్తన కావాలి అని దేవుని వాక్యలేఖనాల ద్వారా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యథార్థత అనేది మానవుని జీవితంలో ముఖ్యమైనదిగా మనకు కనబడతా ఉంది. ప్రియులరా, క్రైస్తవులుగా జీవిస్తున్న మనము కొన్నిసార్లు యథార్థతను విడిచిపెట్టి మనకు వచ్చిన తలంపులను బట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే లోకం వైపు, పాపం వైపు చూస్తూ ఉంటాం. ప్రియులరా, మళ్ళీ దాన్ని సరిచేసుకుని దేవునిలోనికి మళ్ళీ నడిచే విధానం చాలా లేటుగా జరుగుతూ ఉంది. ప్రియులరా, దేవుని యొక్క సన్నిధిలో దేవుని రాజ్యంలో చేరాలని ఆశ అయితే ఉంది, కానీ ఇటు లోకాన్ని విడిచిపెట్టలేకపోతా ఉన్నాం, అటు దేవుని రాజ్యము కావాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రియులరా, మరి దేవుని రాజ్యం చేరాలి అని అంటే ఖచ్చితంగా యథార్థత అనేది మనిషికి చాలా ముఖ్యమైనదిగా కనబడుతూ ఉంది. భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. యథార్థత మనిషికి గౌరవాన్ని తెచ్చిపెడతా ఉంది. యథార్థత మరి సంఘాలలో, సమాజంలో, గ్రామాలలో, మరి రాష్ట్రాలలో ప్రియులారా ఒక గౌరవాన్ని కూడా తెచ్చిపెడతా ఉంది. యథార్థత అనేది లోకంలో ఎక్కడ అది రాదు, కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారి సన్నిధిలో మాత్రమే మనకి దొరుకుతూ ఉంది. ఊజు దేశంలో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ఎవరయ్యానంటే యోబు గారు, మనకందరికీ తెలుసు.
ఆయన ఆ దేశంలోనే, ఊజు దేశంలోనే యథార్థపరుడిగా కనబడతా ఉన్నాడు, నీతిని అనుసరించేవాడిగా కనబడతా ఉన్నాడు. ప్రియులరా, ఏ కరువు వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా వాటన్నిటిని కూడా అధిగమించి ప్రియులరా యథార్థతను మాత్రం విడిచిపెట్టకుండా తన జీవితంలో ముందుకు కొనసాగుతున్న తరుణాలు. ప్రియులరా, సాతాను ఆయన మీద కన్నువేసి ఆ యథార్థత నుండి తప్పించి దేవుని రాజ్యాన్ని కోల్పోయేలా చేయాలని యోబు గారితో ఆ యుద్ధాన్ని ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు సన్నిధికి వెళ్ళింది, అటు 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 ఇటు తిరుగుతూ ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు నా కుమారుడైన యోబు సంగతి నీకు తెలుసా అని అంటే సాతాను చెప్పింది ఏమనంటే, తన చుట్టూ ప్రార్థనా కంచె ఉంది, అది తీసేస్తే ఆయన సంగతి నేను చూసుకుంటానని చెప్పింది. ప్రియులారా, ప్రభు ఏమన్నాడంటే, తన ప్రాణం మీద మాత్రం నీకు హక్కు లేదు, నీకు మిగిలిన విషయాలన్నింటిలో హక్కు ఇచ్చానని చెప్పినప్పుడు ప్రియులారా, యోబు గారికి తల నుండి అరికాలు వరకు కురుపులు వచ్చేటట్టుగా చేసి, రసి కారేటట్టుగా చేసి, తన రసి కురుపుల నుండి కారే రసి కుక్కలు నాకుతూ ఉన్నప్పుడు, చిల్ల పెంకులతో దురద ఆగలేక గోక్కున్నప్పుడు ప్రియులరా, తను చివరి వరకు పోరాటం సాగించాడు. కానీ దేవుని యొక్క సన్నిధిలో యథార్థతను మాత్రం విడిచిపెట్టకుండా ఉన్నాడు. తన భార్య వచ్చి, ఎంతసేపు దేవుడు దేవుడా అని అంటావు, ఎందుకు ఒకసారి దూషించి చనిపోరాదా అని చెప్పినప్పుడు ఆయన ఆమెను కూడా ఏమన్నాడంటే, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకని చెప్పి ప్రియులరా ఆమెను అన్నాడు. కానీ తన యథార్థతను మాత్రం విడిచిపెట్టలేదు. ప్రియులరా, కొంతకాలం తర్వాత ఆ యొక్క కురుపులన్నీ కూడా తగ్గిపోయినాయి, మళ్ళీ సుందరమైన దేహం ఆయనకి ఇచ్చాడు. ప్రియులరా, ఎందుకో తెలుసా? ఆయన యథార్థతను విడిచిపెట్టలేదు కనుక. ప్రియులరా, అంత మాత్రమే కాదు కానీ తను కోల్పోయిన పిల్లల్ని తిరిగి మళ్ళీ ఇచ్చాడు, తను కోల్పోయిన ఆస్తిని ప్రియులరా మళ్ళీ తిరిగి ఇచ్చాడు. తన దాసులను దాసీలను సమస్తాన్ని ఆస్తిపాస్తులు పోయిన రెట్టింపు మరి యోబు గారికి దేవుడు అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? యథార్థతను విడిచిపెట్టలేదు కనుక. ప్రియులరా, అంత మాత్రమే కాదు, ఈ లోకంలో ఆశీర్వాదమే కాదు కానీ దేవుని రాజ్యాన్ని కూడా ఆయన స్వతంత్రించుకున్నాడు. మరి మనం కూడా యోబు గారిలాగా యథార్థత కలిగి జీవించి ప్రియులరా, ఈ లోకానికి వేరై మనము యథార్థముగా ప్రభు సన్నిధిలో జీవించి అనేక మందిని ప్రభు సన్నిధికి నడిపించి మనం పరలోక రాజ్యం వెళదాం, అనేక మందిని పరలోక రాజ్యాన్ని తీసుకుని వెళ్దాం. ఉందామా యథార్థంగా? Thank you. Praise Lord. వందనాలు.